Hi, hi.
Hi Ezra. Hi. Hi Srinu. మంచి కళాకారుడండి. అసలు మనము చూస్తే ఇంత కళ ఉందా అని మనం అనుకోము. మంచి కళ ఉంది. ఆయన గొంతు వింటే అంత బాగుంటుంది. అంటే ఒక మంచి ఫేమస్ సింగర్ గుర్తుకు రావాలి మనకు, అంత మంచిగా ఉంటుంది. ఒక్కసారి ఆయన వాయిస్ని మనం విని, నేను వింటాను, ఈ వీడియో ద్వారా మీరు కూడా వినండి ఫ్రెండ్స్. హాయ్ ఎజ్రా, కొంచెం ముందుకు రా.
ఇప్పుడు పాడన్నా?
ఒక మంచి పాట పాడు ఎజ్రా. నీకు పాటలు చాలా బాగా బాగా పాడతావని నేను విన్నా. ఒక మంచి పాట మా కోసం పాడు.
ఏమని వర్ణించను, ఏమని వర్ణించను, నీ కంటి వెలుగును, వెన్నంటి మనసును, వెన్నెల వెలుగును, నీల వేర్పును, ఏమని వర్ణించను. పైరగాలిలాగా చల్లగా ఉంటాడు, తెల్లారి వెలుగులా వెచ్చగా ఉంటాడు. పైరగాలిలాగా చల్లగా ఉంటాడు, తెల్లారి వెలుగులా వెచ్చగా ఉంటాడు. తీర్చిన బొమ్మలా తీరైన వాడు, తీర్చిన బొమ్మలా తీరైన వాడు, తీరని రుణమేదో తీర్చుకోవచ్చాడు.
ఓకే, చాలా బాగా పాడినావు ఎజ్రా. Thank you. ఈ పాట పాడినందుకు ఇతనికి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.